జై Sriram, welcome to Divya Sri kitchen. ఈరోజు వీడియో ఎంత బాగుంటుందంటే, ఈరోజు ఒక మహిమాన్వితమైన అమ్మవారి టెంపుల్ చూపిస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా పురాతనమైన టెంపుల్, 1600 సంవత్సరాల చరిత్ర ఉందన్నమాట ఈ గుడికి. అండ్ ఇక్కడ అమ్మవారి మహిమ అంతా ఇంత కాదనమాట. మీరు ఒక 3 రోజులు అమ్మవారి దగ్గర నిద్ర చేసినట్లయితే మీకు అమ్మవారు మీ స్వప్నంలో సాక్షాత్కరిస్తారంటే నమ్ముతారా? నిజం అనమాట. అండ్ ఇది ఎక్కడో లేదు, మన హయత్నగర్లోనే ఉంది. అండ్ అమ్మవారితో పాటు గుడి వివరాలు కూడా తెలుసుకుందాం.
1600 సంవత్సరాల చరిత్ర అమ్మవారిది.
వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది.
అంటే పూర్వము కరువు కాటకం వచ్చిందన్నమాట ఇక్కడ.
ప్రదోష వేళ స్వామివారికి అభిషేకం చేసుకున్న భాగ్యం వచ్చింది. అండ్ ఈ గుడి ఎక్కడుందంటే హయత్నగర్ పాత రోడ్డు జీ స్కూల్కి ఆపోజిట్లో ఉంటుందన్నమాట. శ్రీచక్ర సహిత మహామాయ రాజేశ్వరి అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నారు. ఇంత చరిత్ర గల ఈ గుడిని తెలుసుకోవడం కోసం నేనైతే ఇక్కడికి వచ్చిందనమాట. రావడమే స్వామివారు కరుణతోటి నాకైతే అభిషేకంలో పాల్గొనే అవకాశం అయితే వచ్చింది. మామూలుగా అమ్మవారిని దర్శించుకొని వెళ్దాం అనుకున్నాను. అమ్మ దయతోటి మంచి దర్శనంతో పాటు అమ్మవారి స్థల పురాణం కూడా చాలా చక్కగా వివరించారనమాట ఇందులో పనిచేసే అర్చకులు. అండ్ ఇక్కడ కనిపిస్తున్న హనుమంతుల వారు కూడా 1600 సంవత్సరాల క్రితం అమ్మవారితో పాటు స్వయంభూగా వెలిసిన ఆంజనేయ స్వామి అనమాట. అండ్ ఈ గుడి చరిత్ర వచ్చేసి ముందు ముందు మనకి వీడియోలో అయ్యగారు చెప్తారు, ఆయన మాటల్లోనే ఒకసారి విందాం. అండ్ ఇక్కడ ఎంత విశేషమైన స్థల పురాణం ఉందంటే, మీకేమైనా తీరని కోరికలు కానివ్వండి, పెళ్ళి కాకపోయినా, ఆర్థిక ఇబ్బందులున్నా, ఇంకా ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నా కూడా ఇక్కడ 3 రోజులు నిద్ర చేస్తే గనక, మంగళవారం, బుధవారం, గురువారం అలా 3 రోజులు నిద్ర చేస్తే మీ కోరికలు చాలా తొందరలో నెరవేరుతాయంట. ఇంకో విషయం ఏంటి అంటే, అమ్మవారు ఎప్పుడైతే పొలంలో సాక్షాత్కరించి అమ్మవారికి గుడి కట్టమని చెప్పిందో అప్పుడు కట్టినప్పుడు ఒకసారి కూల్చారంట. మళ్ళీ అమ్మవారిని ప్రతిష్ఠించి మళ్ళీ పూజలు యథావిధిగా నిర్వర్తిస్తూ ఉన్నారు. మళ్ళీ ఇంకొకసారి అమ్మవారిని అంటే గుడిని కూల్చేసి అక్కడ ఉన్న వాటిని అన్ని ధ్వంసం చేసినా కూడా మళ్ళీ అమ్మవారిని ప్రతిష్ఠించి మళ్ళీ పూజలు మొదలు పెట్టారంట. అప్పటికి కూడా మళ్ళీ ఇలాగే శివలింగాన్ని, నందిని ధ్వంసం చేసి గుడిని చిన్న భిన్నం చేశారంట. మళ్ళీ విశ్వబ్రాహ్మణులందరూ కలిసి గుడిని కట్టాలని పూనుకొని ఒక స్లాబ్ లాగా వేసి, పిల్లర్స్ వేసి, వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్ తోటి వాళ్ళు ఎంతవరకు కట్టగలుగుతారో అంతవరకు కట్టేసి అందులో అమ్మవారిని ప్రతిష్ఠించి పూజలు చేయడం స్టార్ట్ చేశారంట. తర్వాత కరుణతోటి బాగుపడ్డ వాళ్ళందరి చందాలతోటి గుడిని మళ్ళీ కట్టారంట.
అమ్మ
అండ్ ఇక్కడ నిజంగా అమ్మవారి శక్తి ఉంది. మీరు గనక 3 రోజులు నిద్ర చేస్తే అమ్మవారు మీకు స్వప్నంలో సాక్షాత్కరిస్తారని ఇక్కడైతే అర్చకులు చెప్తున్నారు.
ఇంకో విషయం ఏంటి అంటే, మనము దేన్నైనా మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా నమ్మితే మాత్రం అది కంపల్సరిగా నెరవేరుతుంది అనమాట.
అండ్ ఆ మాట పైన విశ్వాసం అనేది ఉండాలన్నమాట. ఎవరు చెప్పినా కూడా అవుతుందా కాదా అనే ఒక డైనమాలో ఉండి డౌట్ తోటి ఏ పని స్టార్ట్ చేసినా కూడా దాంట్లో అంత సక్సెస్ ఉండదు అనే నా ఉద్దేశం. ఏదానైనా ఫస్ట్ మనం నమ్మాలి, నమ్మి చేస్తే అందులో ఫలితం కంపల్సరీగా ఉంటుందన్నమాట. అనుకోకుండా అమ్మవారి టెంపుల్కి వెళ్ళాను, కానీ అక్కడ
ఈరోజు సంకష్టహర చతుర్థి కదా, అయ్యో ఒకసారైనా గుడికి వెళ్ళలేకపోయాను, స్వామివారిని దర్శించుకోలేకపోయాను అనిపించింది. కానీ సాయంత్రం పూట మాత్రం ఇంట్లో దీపం పెట్టుకొని ఒకసారి సంకష్టహర గణపతి స్తోత్రాన్ని అయితే చదువుకున్నాను అనమాట.
ఇంట్లో
కొంచెం మనసు తేలిక అనిపించింది. అండ్ అలాగే నేను ఒక గుడికి వెళ్దాం అనుకున్నాను అనమాట. అది ఎక్కడే అంటే పెద్దంబర్పేట సైడ్ అమ్మవారి టెంపుల్ ఉందని చెప్పారనమాట. ఒకసారి వెళ్ళినప్పుడు అక్కడ ఆ గుడి క్లోజ్ చేసి ఉంది. అయితే ఈరోజు కూడా ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకుందామని వెళ్ళాను. ఈరోజు కూడా అక్కడ ఆ టెంపుల్ క్లోజ్ చేసి ఉండే అనమాట. బయట నుంచి అమ్మవారిని దర్శించుకొని వచ్చేసినాము. దారిలో ఈ గుడి ఫేమస్ టెంపుల్ అండ్ అలాగే ఇది చాలా పురాతనమైన టెంపుల్. గుడికి కూడా ఒక స్థల పురాణం ఉందని తెలుసుకొని ఈ గుడికి వచ్చామన్నమాట. నిజంగా కొన్ని కొన్ని పనులు మనం అనుకున్నవి కావు, అంతకు మించి మంచి అనుభవం అయితే మిగిలిపోతుందన్నమాట. నాకు ఈరోజు అలాగే అనిపించింది. అరే గుళ్ళో 2 సార్లు వెళ్ళినా కూడా గుడి క్లోజ్ చేసింది అని ఒక ఫీలింగ్ ఉండే. కానీ అంతకు మించి దర్శన భాగ్యం, అంతకు మించి తృప్తితోటి గుళ్ళో నుంచి బయటకు వచ్చినమాట. చాలా బాగా అనిపించింది. అండ్ అలాగే అర్చకులు కూడా ఎంత బాగా చెప్పారంటే ఓపికతోటి, కొన్ని ఏవైనా మనం అనుకోని చేస్తే కావవి, అవి వాటంతట అవి మనకు ఎదురైనప్పుడు నిజంగా ఆనందమే వేరుంటుంది. ఈరోజు మాత్రం నేను నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నా స్వామివారికి అభిషేకం చేసినందుకు. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే పాట ఇక్కడ ప్లే చేద్దాం అనుకుంటున్నాను శివయ్య గురించి.
ఒక చిన్న
నీవు ధరించియున్నావు పులి చర్మము, తెలుపవేమయ్య మా కందులో మర్మము. అయ్యా ఓ జంగమయ్యా, అయ్యా ఓ జంగమయ్యా, బూడిదను పూసుకుంటావు ముందు, గంగధరించితివి శిరమునందు. నీకు అనురాగము లేక విషరాగము వ్రాసియున్నాడు ఆ బ్రహ్మ నీ రాతను. అయ్యా ఓ జంగమయ్యా, అయ్యా ఓ జంగమయ్యా. స్వామి వైలోకమున నిలిచినావు, పాములను నగలుగా దాల్చినావు. ఎందుకీ మాయలు ఏమి నీ లీలలు, ఎందుకొచ్చిందో నీ నుదిటికి కర్మము. అయ్యా ఓ జంగమయ్యా, అయ్యా ఓ జంగమయ్యా.
మూడు లోకాల నీలిటివాడా, కాటిలో కట్టుకున్నావు మీడా. భూతములే చుట్టముల్ పుర్రెలే హారముల్ వ్రాసియున్నాడు ఆ బ్రహ్మ నీ కర్మము. అయ్యా ఓ జంగమయ్యా, అయ్యా ఓ జంగమయ్యా, నీవు ధరించియున్నావు పులి చర్మము, తెలుపవేమయ్య మా కందులో మర్మము. అయ్యా ఓ జంగమయ్యా, అయ్యా ఓ జంగమయ్యా.
అదనమాట శివయ్య మీద పాట. ఒకవేళ పాట నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ స్వామివారికి హారతి ఇచ్చేసి మళ్ళీ ఇక్కడ అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసుకున్నాం అనమాట. అండ్ పంతులు గారి మాటల్లోనే ఒకసారి మీరు ఈ గుడి వైభోగాన్ని అయితే వినండి. అండ్ ఈ వీడియో గనక లాస్ట్ వరకు వింటే మీకు అమ్మవారి మహిమ శక్తి తెలుస్తుంది. అమ్మవారి శక్తి. భూమి దున్నేటప్పుడు అమ్మవారు భూగర్భంలో దొరికారంట. అప్పుడు అమ్మవారు తనకు ఒక ఆలయాన్ని కట్టించమని అడిగినప్పుడు అమ్మవారిని దొరికిన అమ్మవారిని ఒక బండిలో తీసుకొని వెళ్తూ ఉంటే బండి ఎక్కడైతే ఆగిపోతుందో అక్కడ తనకు ఒక ఆలయాన్ని కట్టించమని ఒకరికి స్వప్నంలో కనిపించి చెప్పారంట. ఇదే అమ్మవారు ఇంకో 4 చోట్ల ఎక్కడెక్కడ అంటే మంగళంపల్లిలో, కోహెడ గుట్టల్లో, పోచంపల్లి, భూదాన్ పోచంపల్లి, ఇప్పుడు మీరు చూస్తున్న ఒక ఆలయం, అండ్ అలాగే ఓల్డ్ సిటీ పాత బస్తీలో అమ్మవారు వేరు వేరే చోట్ల స్వయంభూగా వెలసి ఏ రోజు అయితే అమ్మవారిని ప్రతిష్ఠించిర్రో అదే రోజు ఇప్పుడు నేను చెప్పిన చోట్ల కూడా అమ్మవారిని ప్రతిష్ఠించారంట. ఒకసారి అర్చకుల నోటు వెంటనే వినండి.
అమ్మవారిది 1600 సంవత్సరాల చరిత్ర అమ్మవారిది. అంటే పూర్వము కరువు కాటకం వచ్చిందనమాట ఇక్కడ హయత్నగర్ మొత్తం, హయత్నగర్ చుట్టుపక్కల గ్రామాలన్నీ చాలా విపరీతమైనటువంటి గత్తర అని అంటారు కదా వెనకటికి. గత్తర వచ్చి ఊరు మొత్తం ఇదైపోయింది.
ఓకే.
మొత్తం పంటలు లేక, తిండి లేక, దాంట్లో రోగాలు అనేసి అదంతా ఇదైపోయింది. ఏ బావిలో చూసినా నీళ్ళు లేవు తాగడానికి. ఆ టైంలో అటువంటి టైంలో దొరవారని ఇక్కడ ఉంటారు వాళ్ళది బావి ఉంది ఇక్కడ. ఆ బావిలో పొలాలు చేసే వాళ్ళు పని వాళ్ళు ఉంటే వాళ్ళకు కలలో వచ్చి రాత్రిపూట ఈ ఊరికి ఈ విధంగా కావడానికి కారణము నన్ను దీంట్లో ఉండి ఉన్నాను, దీంట్లో నన్ను తీస్తే సుభిక్షంగా ఉంటుంది, అందరు బాగుంటారు అని చెప్పి చెప్పినారు.
అంటే పొద్దునే పనులు వాళ్ళకి చెప్తే వాళ్ళు నమ్మలేదు. అన్ని తిక్క ఈ మాటలు, మీరు అట్లా కాదని చెప్పి ఊరుకున్నారు. తర్వాత వాళ్ళు కూడా ఇది నిజమా ఏందనేది వాళ్ళు కూడా ప్రయత్నించారు. రాత్రిపూట అక్కడ ఉండి మళ్ళీ వాళ్ళకు కూడా రాత్రి వచ్చి చెప్పింది, అది నిజమై కలలో వచ్చింది అని చెప్పడానికి.
హ్మ్.
అప్పుడు ఉదయాన్నే మళ్ళీ తవ్వడం మొదలు పెడితే దాంట్లో అమ్మవారు ఉన్నారు. అమ్మవారు ఉంటే ఆ అమ్మవారు పైకి తీసిన తర్వాత రాత్రి అయిపోయింది. మళ్ళీ రాత్రి నిద్ర అక్కడనే ఉన్నారు. మళ్ళీ రాత్రి నన్ను బండి మీద తీసుకుపోండి, ఎక్కడ బండి ఆగితే అక్కడ ప్రతిష్ఠ చేయండి అని చెప్పి.
హ్మ్.
ఇదంతా అడవి, ఊరు లేదు, మొత్తం ఊరు మొత్తం అక్కడ ఉండేది ఫస్ట్.
హ్మ్. హ్మ్.
రంగనాయకుల గుట్ట అని అక్కడ ఉంటుంది, అక్కడ ఉండేది.
ఓకే.
హ్మ్.
ఆ తర్వాత అక్కడంతా భూస్థాపితం చేసి ఇళ్ళని ఆ దొరవార్లు ఇక్కడ పొలాలు ఉంటే వాళ్ళకు దానం ఇచ్చారు, కట్టుకొని ఉండండి అని చెప్పి. ఆ విధంగా ఇస్తే ఇక్కడ అంతా ఊరు పెరిగిపోయింది.
హ్మ్.
ఆ హయత్ నగర్ అంతా హయత్ బాగా హయత్ 3 ఊర్లో 4 ఊర్లో కలిసి హయత్ నగర్ అయింది.
హ్మ్. బాగైత్ నగర్ అంటారు.
బాగా హయత్ నగరు, కాస్వా కానీ ఇవన్నీ ఉంటాయి అన్ని ఊర్లు.
హ్మ్. హ్మ్. అవును.
మళ్ళీ అవతల కూడా అది కూడా హయత్ నగర్ కింద అక్కడ గుండ్లూరు వస్తాయి.
దాన్నేమంట? అవును. అక్కడ కూడా ఒక హయత్ నగర్.
ఇవన్నీ కలిపి ఒక ఊరు చేశారు.
హ్మ్.
అప్పట్లో ఆ అమ్మవారు తీసుకొని వస్తే అమ్మవారు బండి ఆగిపోయింది ఇక్కడ ఈ స్థలంలో.
ఇక్కడ.
ఆగిపోయే తాలూకా అమ్మవారు ఇక్కడే నిలిచాలనుకుంది అని చెప్పి ఈ స్థలంలో అప్పట్లో ప్రతిష్ట చేశారు. చేస్తే జాతర సాగింది.
హ్మ్.
జాతర, అమ్మవారి జాతర అంటే బండ్లు తిరగడం అలాంటివి, నవరాత్రులు చేయడం ఇట్లా బాగా. అమ్మవారిని ఎప్పుడైతే ప్రతిష్ట చేసారో అప్పటి నుంచి ఊళ్ళో వర్షాలు ఫుల్లుగా పడి చుట్టుపక్కల ఊళ్ళన్నీ నిండిపోయినాయి.
హ్మ్.
చెరువులు కుంటలు అన్నీ నిండిపోయి మంచిగా
హ్మ్.
సుభిక్ష.
సుభిక్షంగా ఉన్నారు. ఇదే ప్రతిష్ట రోజు 5 తావల ప్రతిష్ట అయింది అమ్మవారు.
ఎక్కడెక్కడ?
మంగళపల్లి అని ఉంది ఇక్కడ, కోహెడ అని ఉంది.
హ్మ్. ఓకే.
కోహెడలో అడవిలో, కోహెడ దగ్గర గుట్టలులా ఉంది అమ్మవారు మహమ్మాయి.
అది అమ్మవారా?
అక్కడ మళ్ళా మన పోచంపల్లిలో,
ఓకే. భూదాన్ పోచంపల్లి.
పోచంపల్లిలో కోహెడ దగ్గర మంగళపల్లి, హయత్ నగరు, హోల్ సిటీలో ఒకటి, అది కనిపించకుండా మరుగులో పడిపోయింది.
హ్మ్.
ఇవన్నీ కూడా అప్పుడు ఒకటేసారి ప్రతిష్ట చేశారు అప్పట్లో.
హుహు.
ఇవన్నీ వెలిసినటువంటి అమ్మవారు, ఈ 5 అమ్మవార్లు వెలిసినటువంటివి.
అమ్మ.
ఎక్కడెక్కడ అక్కడ అంతా సుభిక్షంగా అయిపోయింది.
ఆహా!
ఆ హైదరాబాద్లో అంతా కూడా ఆ అమ్మవారి అనుగ్రహంతో అంతా రోగాలు లేకుండా అందరికీ మంచిగా అయిపోయింది.
ఎన్ని సంవత్సరాల క్రితం అండి?
అటువంటి 1600 సంవత్సరాల
1600 సంవత్సరాల క్రితం.
1600 సంవత్సరం.
అప్పుడు ఆ సమయంలో అప్పుడు గత్తరానే వచ్చిండే, ఊరు మొత్తాలు ఊర్లే అది
అవును.
అవునవును.
ఇదైపోయినాయి, నాశనం అయిపోయింది.
బాగొచ్చినప్పుడు గత్తర అనేది దీన్ని.
అట్లా ఆ టైంలో అమ్మవారు ప్రతిష్ఠ చేసి బాగా ఊర్లో బండ్లు తిరగడం అదంతా చేసి ఇది చేసి మళ్ళీ రజాకాలం టైం వచ్చినప్పుడు ఇవంతా పలగొట్టి అన్నీ నాశనం చేశారు.
ఆ!
తర్వాత మళ్ళీ ఆ దొర వాళ్ళే ఉండి మళ్ళీ అప్పుడు అంతా విశ్వబ్రాహ్మణులు ఉండేవాళ్ళు. అప్పుడు విశ్వబ్రాహ్మణులు ఒక జంగమయ్యను ఒక విషయం వాళ్ళ ద్వారా మళ్ళీ ప్రతిష్ఠ చేశారు.
హ్మ్. హ్మ్. అదెప్పుడు?
అప్పుడు మళ్ళీ అప్పుడు ఆ డేట్లు లేవు సంవత్సరం తర్వాత మళ్ళా ఏం చేశారు, మళ్ళీ గులగొట్టి, మళ్ళీ
ఆ! ఆ మధ్యలో కొన్ని సంవత్సరాల తర్వాత. ఓకే.
అయ్యో కృష్ణ.
గులగొట్టి మళ్ళీ ఇది చేస్తే మొత్తం భూస్థాపితం చేశారు.
హ్మ్.
ఇది అంతా లోపలికి ఉండే మొత్తం.
హుహు.
అట్లా ఇది మూడవసారి మళ్ళీ పునఃప్రతిష్ఠ అమ్మవారు.
ఓకే.
ఇక మళ్ళీ ఈ స్థలంలో ఎవరు వచ్చినా ఏం చేసినా మంచిగా అవుతుంది అందరికి. కానీ గుడి మాత్రం నిర్మాణం కాలేదు.
హ్మ్.
అది మొత్తం లోపలికి ఉండి పడావ పడిపోయింది. వీరం బలిగిపోయినాయి, శివుడు నంది అన్నీ ఉండే మొత్తం పోయినాయి.
హుహు.
ఆ తర్వాత విశ్వబ్రాహ్మణుడు మళ్ళీ అందరు కలిసి ఊర్లో పెద్ద మనుషులు కలిసి మన పిల్లర్స్ లేపి హైట్ లేపి చెత్త వేసి పెట్టారు.
హ్మ్.
అంతే, ఏం చేయలేదు అది, ఏం ముట్టుకోలే.
హ్మ్.
ఇక మళ్ళీ నుంచి వాళ్ళ నుంచి కాలేదు, ఇక అట్లే ఉండిపోయింది.
కాలేదు.
తర్వాత అమ్మవారి విగ్రహం తెచ్చి నవరాత్రులు చేసేవారు.
ఓకే.
నవరాత్రులు చేసుకుంటూ చేసుకుంటూ ఒక సంవత్సరం మొదలుపెట్టారు. తర్వాత ఆ టైంలో మేము వచ్చాము ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో అప్పుడు వస్తే ఇక్కడ అంతా ఒక సంవత్సరం వేరే వాళ్ళు చేశారు ఫస్ట్లో. మళ్ళీ రెండో సంవత్సరం పూజలు ఇక్కడ అంతా చూసి మీరు ప్రతి సంవత్సరం ఇక్కడ నవరాత్రులు చేయండి అని అంటే సరే మంచిదని బొమ్మను తెచ్చిపెట్టేసి నవరాత్రులు చేశారు. అట్లా చండీ పారాయణము అని చేసుకుంటూ అట్లా డెవలప్ చేసి ఇట్లా ఉంటే కాదు గుడి కట్టాలి, it is the best అని అంటే అందరికి చెప్తే విశ్వబ్రాహ్మణులు పక్కకు తప్పుకున్నారు, వాళ్ళ నుంచి కాలేదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇక్కడ చైర్మన్ పక్కనే ఉన్నాడు, ఢిల్లీ పేరు.
హుహు.
వాళ్ళందరూ ఉండి మీరుంటే మేము చేస్తామంటే సరే నేను ఉంటా అని చెప్పి మళ్ళీ వాళ్ళకి ధైర్యం చేసి ప్రతిష్ట అందరు తాను వసూలు చేసి భక్తులు తలా చిన్న చిన్నగా గుడి తయారు చేసి ముందు అమ్మవారు ప్రతిష్ట చేసినారు.
హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్.
ప్రతిష్ట చేసిన తర్వాత ఇవన్నీ అయినాయి. మళ్ళీ మంచిగా నవరాత్రులు కంటిన్యూగా పూర్వం ఎట్లా ఉందో అదేవిధంగా పద్ధతి అమ్మవారికి జరుగుతుంది.
హ్మ్. జరుగుతుంది. దసరాప్పుడు.
దసరా అప్పుడు చండీ హోమాలు రోజు అట్లా బాగా. అదేవిధంగా ఆంజనేయ స్వామి కూడా పాతదే.
హ్మ్.
ఆంజనేయ స్వామి కూడా అప్పటి నుంచి ఉన్నది.
ఆంజనేయ స్వామి అప్పటికెళ్ళి ఉన్నదే ఇక. హుహు.
ఆయనను కూడా అట్లే ప్రతిష్ఠ చేసి శివుడు ఒకటి పగిలిపోయింది, నంది ఒకటి పగిలిపోయింది.
హ్మ్.
అవి దీంట్లో పెట్టేసినాం లోపల.
ఇంకా తర్వాత ఒకటేసారి ప్రతిష్ట కాకుండా తర్వాత మళ్ళీ 2016 డేట్ ఉంది ఆడ, దాంట్లో మళ్ళీ శివుని ప్రతిష్ట మన ధ్వజస్తంభం
అవును.
కుదురుస్తుంది.
ప్రతిష్ట చేసినాం.
2019లో ఉంది.
అది రెండు ప్రతిష్ట చేసినాం. ఆ తర్వాత చిన్న చిన్నగా డెవలప్ అయింది.
హ్మ్.
అమ్మవారి దగ్గర నిద్ర చేస్తే 3 రోజులు నిద్ర చేస్తే మంగళ బుధ బెస్త శుక్రవారం అమ్మవారి దగ్గర నిద్ర చేస్తే అమ్మవారి దర్శనం ఇస్తుంది ఎవరికైనా.
హ్మ్. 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 హ్మ్.
చాలా విశిష్టత.
అంటే ఇక్కడ పడుకొనిస్తారా మరి?
ఆమె నిద్ర చేస్తే చాలు.
అంటే ఎలా అడగాలా ఇక్కడ గుడిలో వాళ్ళని గాని?
మేము ఉంటాము,
మీరు పైనుంటారు కాబట్టి మీరు పడుకొనిస్తారు.
చేసుకుంటాం. అయితే అది ఏం లేదు, ఇదే ఉన్నది, ఇదే స్థలం అంతా కబ్జా అయిపోయింది, అంతా ఎవరు అంతే ఉన్నది.
హ్మ్. <chuckles>
ఆ తర్వాత అది కొన్నాం మళ్ళీ, అది మళ్ళీ కొన్నాం 7 లక్షలు 7.5 లక్షలు పెట్టుకొని మళ్ళీ భక్తులు ఇట్లే మాకు మంచిగా అనిపించింది అని చెప్పి అందరు తలా ఇంత ఇవ్వడం చేయడం చేస్తే అది కట్టడం జరిగింది.
ఆహా! ఓకే. హ్మ్. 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 ఓకే.
ఆ బిల్డింగ్ కట్టడం, దాంట్లో వేద పాఠశాల పెడదామని ప్రారంభం చేద్దామని కట్టాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది సరిపోతలేదని అది కూడా పూజలకు వాడుకుంటాం, ఇది అది అంతా.
అవును.
కాబట్టి ఇక్కడ నవరాత్రులు బాగా జరుగుతాయి, విపరీతమైన జనం వస్తారు.
హ్మ్.
ఉదయం పూజలు, సాయంత్రం కుంకుమార్చనలు సామూహికంగా, అదేవిధంగా రోజు అన్నదానం, రోజు ఉదయం సాయంత్రం పూజలు, అర్చనలు, తీర్థప్రసాదాలు అవన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
భజన కార్యక్రమాలు అవుతుంటాయి.
హ్మ్.
ఇంకా వేరే ఏవి ఉండవు, వేరే కథలని పురాణాలని ఏమి ఉండవు.
ఏం
ఓన్లీ పూజలకు కాదు, పూజలకే ఇంపార్టెంట్.
పూజలకి చాలా బాగా చేశారు మీరు.
తర్వాత
మీరు పూజ అసలు అద్భుతంగా మీ మంత్ర ఉచ్చారణ మంచి.
మళ్ళీ మళ్ళీ బాగా జరుగుతుంది. శ్రావణ మాసంలో రోజు నిత్యం పూజలు, అభిషేకాలు, సామూహిక వరలక్ష్మి వ్రతాలు అవి జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
హుహు.
కార్తీక మాసంలో రుద్రహోమం ఉంటుంది వారం వారం.
హుహు.
కార్తీక మాసంలో సహస్ర బిల్వార్చన, సహస్ర లింగార్చన ఉంటుంది.
హుహు.
సహస్ర లింగార్చన అని 1008 లింగాలు తయారు చేసి ఇక్కడ
హ్మ్. అర్చన చేస్తారు.
పూజ చేస్తారు.
అర్చన పూజలు అవుతాయి. సాయంత్రం పూట అవుతుంది. సాయంత్రం 12, రాత్రి నైట్ 12 అవుతుంది.
కార్తీక సోమవారాలండి?
కార్తీక లాస్ట్ వారం అంటే మాస శివరాత్రి.
కార్తీక మాస శివరాత్రి.
మాస శివరాత్రి విశిష్టత కార్యక్రమం చేస్తాం. ఈ 3 కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఉంటాయి.
హ్మ్.
ఇక కళ్యాణం, అప్పుడప్పుడు కళ్యాణం, శివ కళ్యాణం అని చేస్తాం. ఎవరికైనా ఇట్లే బాగాలేకపోతే ఆర్థిక ఇబ్బందులు అమ్మవారి దగ్గర, వివాహము, సంతానం, ఈ 3 కంపల్సరీ నెరవేరుతాయి అమ్మవారి దగ్గర. నిద్ర చేస్తే చాలు.
హ్మ్.
ఇది ఈ నమ్మకం మీద అందరూ వస్తుంటారు.
హ్మ్. మామూలుగా నిద్రకొస్తుంటారు.
వస్తుంటారు. ఎక్కడ వాళ్ళు ఏం రారు, ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు.
హుహు.
వాళ్ళకు ఇబ్బందులు ఉన్నప్పుడు వచ్చి చూస్తుంటారు, దర్శనం చేసుకుంటారు, పోతారు.
అయితే మరి ఇక్కడ పడుకున్న వాళ్ళకి వాష్‌రూమ్?
వాళ్ళు అక్కడ ఉంటుంది.
బయట
మెట్ల కింద ఇచ్చిండ్రా?
ఇక్కడ ఏం లేనప్పుడు ఇట్లే పండుకునేది.
ఉండొచ్చు.
ఇప్పుడు ఏంది, ఇంతకుముందు ఏం లేదు ఇక్కడ, అవన్నీ ఏం లేకుండే పడుకుని పొద్దున్నే వెళ్ళిపోయేవాళ్ళు.
వెళ్ళిపోయారు.
మళ్ళీ షాప్లో వచ్చి అమ్మవారి దర్శనం.
ఆ విధంగా ఇది చేసుకుని అమ్మవారి అనుగ్రహంతో ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే ఆ బాధలతో ఇబ్బందులతో వివాహం లేకుండా ఉన్నవాళ్ళు, సంతానం లేనటువంటి వాళ్ళు అమ్మవారి దగ్గర వచ్చి ప్రదక్షిణ చేసుకొని 11 కానీ 21 కానీ ప్రదక్షిణ చేసుకుంటూ ఆ విధంగా అమ్మవారి దగ్గర 3 రోజులు నిద్ర చేస్తే మంగళ, బుధ, గురు, తర్వాత శుక్రవారం తెల్లవారి, గురువారం తెల్లారి శుక్రవారం అవుతుంది కనుక అమ్మవారికి అభిషేకం అవుతుంది.
హ్మ్. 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 11. హ్మ్. హ్మ్.
అభిషేకం చూసుకొని అర్చన చేసుకొని పోతూ ఉంటారు. ఆ విధంగా చాలామందికి భక్తులకు వివాహమైంది, సంతానమైంది, ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోయినాయి.
హ్మ్.
ఆ విధంగా వచ్చినటువంటి ఈ యొక్క ఆదాయంతోనే నిర్మాణం జరగడం జరిగింది.
గుడి అభివృద్ధి.
అయితే ఇలా నిద్ర చేసిన వాళ్ళు ఏమన్నా అంటే ఇక్కడ పడుకున్న వాళ్ళు ఏమన్నా ఇవ్వాలి అనేది అలాగా ఏం లేదు.
ఏముండదు, ఏమీ లేదు, ఏమీ లేదు. వాళ్ళ ఇష్టం, మేము ఎవరం అడిగేది లేదు, ఎవరు ఇది చేసేది లేదు.
హ్మ్.
ఖాళీ నవరాత్రులు మాత్రమే టికెట్ ఉంటుంది.
హ్మ్.
2000, 5000, 10,000, 11,000 అట్లా ఒక్కొక్క విధానానికి, ఒక పూజ విధానానికి ఆ టికెట్లు ఉంటాయి.
హ్మ్.
అవి మాత్రమే ఇక్కడ తీసుకుంటాం, మిగతా ఏం లేదు.
తీసు
నెలార్చనలు ఇట్లా చేయించుకునే వాళ్ళు ఉంటే ఇట్లా 516, 1116 అట్లా అభిషేకాలు అవి చేయించుకొని అట్లా ఉంటాయి.
516, 300. అవును.
ప్రత్యేకంగా శాంతులు అవి అవుతుంటాయి, అభిషేకాలు అవుతుంటాయి, అక్కడ హోమాలు అవుతుంటాయి.
హ్మ్. చండీ హోమం ఎప్పుడు చేస్తుంటారు మీరు?
నవరాత్రులు చేస్తాం, ఎవరైనా కావాలని చేయించుకుంటే చేయిస్తాం.
ఎంత తీసుకుంటారు మీరు చండీ హోమానికి?
ప్రత్యేకంగా.
ఇదండి హయత్నగర్లో స్వయంభూగా వెలిసిన శ్రీచక్ర సహిత మహామాయా రాజేశ్వరి అమ్మవారు అనమాట. అమ్మవారు నచ్చితే కింద జై శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి అండ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. మరికొందరికి ఈ వీడియోనైతే షేర్ చేయండి. అమ్మవారి స్వయంభూ ఆలయం కాబట్టి చూసిన వాళ్ళలో కొందరు దర్శించుకున్న వాళ్ళకి మంచి జరగాలని, జరుగుతుందని భావిస్తూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.